హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఒకసారి మనం చూద్దాం. పిల్లల పిల్లల భవిష్యత్ కోసం ఆ దీర్ఘకాల పెట్టుబడి అమల్లోకి ఎన్పిఎస్ వాత్సల్య పథకం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆ ప్రారంభం. సో ఇది పిల్లల భవిష్యత్ కోసం ఈనాడు తల్లిదండ్రులు వాళ్ళ చదువుల కోసం వాళ్ళ భవిష్యత్ కోసం ఎంతో కష్టపడుతూ వాళ్ళని చదివించాలని, మంచి స్థాయిలోకి పిల్లలను చేర్చాలి, మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా మంచి ఎడ్యుకేషన్ అందించినప్పుడే వాళ్ళు మంచి టాక్టిక్స్, మంచి జ్ఞానోదయం అవుతారు. సో తెలియగా మరి ఉన్నటువంటి ఉన్నటువంటి ఫ్యూచర్ జనరేషన్లో మంచి స్థానంలో కొనసాగాలంటే ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్ నుంచి పిల్లలను మంచి ఎడ్యుకేషన్ అందించాలి. సో ఆ విధంగా మరి ఈ వాత్సల్య అనేది ముందుకు రాబోతుంది. సో ఖచ్చితంగా దీన్ని ఉన్నటువంటి ఆ నిరుపేదలు కానీ ఉన్నటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్ పిల్లల మంచి భవిష్యత్తుకి ఇది యూజ్ యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా దీన్ని అధికారులతో కూర్చొని దాని వివరాలు కూడా తెలుసుకొని ఇది ఏ విధంగా మనకి అవసరం వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తల్లిదండ్రులు ఖచ్చితంగా దాన్ని వాడుకోవాలి. కాంగ్రెస్ ఖాతాల్లో కేసీఆర్ పాలనలో అభివృద్ధి గొప్పలు చెప్పుకోవడం శోచనీయమన్న హరీష్ రావు. అవునే, ఇక మీ డబ్బు మీరు కొట్టుకోరి, ఒక డబ్బాలు వేసి ఇట్లా రాళ్ళు గలగల గలగల అంటే ఎట్లా సపోర్ట్ వస్తుందో, ఏ రాజకీయ నాయకుడు డబ్బు ఆ రాజకీయ నాయకుడు కొట్టుకుంటారు. ఇక మీరు ఇష్టం వచ్చినట్టు మీరు కొట్టుకోరి, ప్రజలకేమో ఏం చేసిరో గద ఆలోచించారు. మీ డబ్బా మీరు కొట్టుకున్నాడు కాదు, ప్రజలకు ఏం చేసిరో సపోర్ట్ బాగానే వస్తుంది, డబ్బాలో రాలేసి గలగల కొడితే. మీ మీ చేసిన ఉద్ధారకాలు ప్రజలకు తెలుసు కాబట్టి ఈనాడు ఫామ్ హౌస్లకు పరిమితమైనది. కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తాం, ఎక్స్ వేదికగా ఓటర్లకు రాహుల్ వినతి. సో ఈనాడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఆ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తాం అన్నట్టుగా ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. సో ప్రజలు ఎంతో చైతన్యవంతమైనారు. ఎక్కడ ప్రజలు ఎక్కడ ఓట్లు జరిగినా కానీ ఈనాడు రాజకీయ నాయకులు చెప్పే మాటలకు కాదు, ఈనాడు ఉన్నటువంటి పార్టీల నాయకులు ఏ విధంగా పనిచేసినారు సో అదే ఆలోచిస్తున్నారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాం, ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణలో సీఎం రేవంత్. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల సమస్యను తొలగించేందుకు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య ఇంకా పెరుగుతూనే ఉంది. ఆ సమయాన్ని జాప్యం చేసిన కొద్దీ, ఆ సమయాన్ని వృధా చేసిన కొద్దీ ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఉన్నటువంటి విద్యావంతులైన వారు కూడా ఈనాడు నిరుద్యోగుల రోడ్ల మీద చిల్లర మల్లరగా తిరిగి ఆ సర్టిఫికేట్లు ఏమిటికి పనికి రాకుండా అవుతుంది. పలిబాటను వేసుకొని దీనికి అక్కడికి వస్తున్నాయి ఆ సర్టిఫికేట్. సో దయచేసి ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యల గురించి ఆలోచించాలి. వారిని గట్టెక్కించే విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. జమీలీ ఎన్నికలకు కేంద్ర cabinet okay, Ramnath Kovind committee ఆమోదం, రానున్న పార్లమెంట్ సమావేశంలో బిల్లు. సో ఈనాడు జమీలీ ఎలక్షన్స్ ఎక్కడ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి స్టేట్స్లలో భారతదేశంలో జమీలీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే, సో ఇది వన్ టైం వన్ ఎలక్షన్స్ గా ముందుకు తీసుకొస్తే ఈనాడు అధికారుల యంత్రాంగంపై కూడా భారం తగ్గే విధంగా ఉంటుంది. సో అధికారులు కూడా టీం కూడా దాన్ని పెంపొందించుకొని వన్ టైంలో ఎలక్షన్స్ కంప్లీట్ చేసే విధంగా దృష్టి పెడితే ఈనాడు దేశ రాజకీయాల్లో ఒక కొత్త శ్రీకాణానికి ఊతమిచ్చినట్టుగా ఉంటుంది. సో ఈనాడు ఎలక్షన్స్ కమిషన్స్ వ్యవహరించే తీరు కూడా పటిష్టంగా ఉండాలి. ఎక్కడ అవినీతి కార్యక్రమాలు ఎలక్షన్స్ లో భాగంగా జరిగినా కానీ వారిపైన చర్యలు తీసుకోవాలి. ఇన్నిసార్లు ఎలక్షన్స్ జరిగినాయి కానీ ఎలక్షన్స్ కమిషన్ ఎంత మాత్రం చర్యలు తీసుకుంది? ఏదైతే ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ టైంలలో డబ్బులు జప్తు చేయడం కానీ ఈ విధంగా జరిగినాయి కానీ అది ఎక్కడి వరకు ఆ కేసులు కొలిక్కొస్తాయో తెలియదు. సో ఎలక్షన్స్ కమిషన్ కూడా పటిష్టంగా అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి దృఢత్వాన్ని కోల్పోకుండా వారి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడే ప్రజలకు కూడా నమ్మకం వస్తుంది. ఈనాడు పోలీస్ వాహనాలలో, అంబులెన్స్లలో డబ్బులు ధరించిన విషయాలు మనం చూసినాం. సో అది ఏమైతుంది, ప్రజలు ఎన్నిసార్లు దొరికినా పట్టుకున్నా కానీ మళ్ళీ అది కంటిన్యూ అయితేనే ఉంది. సో జమీలీ ఎలక్షన్స్ కూడా ముందుకు రాబోతుంది. కేంద్ర కేబినెట్ కూడా దానికి ఆమోదం తెలిపి దాన్ని ముందుకు తీసుకెళ్లబోతుంది అన్నట్టుగా సమాచారం. నల్గొండ బీఆర్ఎస్ కార్యాలయం కూల్చేయండి, అనుమతి లేకుండా నిర్మించడంపై హైకోర్టు ఆగ్రహం. అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ ఆఫీస్ను కూల్చేయాలని తెలంగాణ హైకోర్టు అధికారులను ఆదేశించింది. నల్గొండలోని ఆఫీస్ను పదిహేను రోజుల్లో నేలమట్టం చేయాలని స్పష్టం చేసింది. నల్గొండలో ఉన్న బీఆర్ఎస్ ఆఫీస్ను రెగ్యులరైజ్ చేసేలా అధికారులను ఆదేశించాలన్న పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. అనుమతి తీసుకోకుండా ఆఫీస్ కట్టి ఇప్పుడు రెగ్యులరైజ్ చేయాలని అడగడం ఏంటని ప్రశ్నించింది. ప్రజలు కూడా ఇష్టం వచ్చినట్టే కట్టుకుంటారు. ఇప్పుడు కట్టినాక పర్మిషన్లకు పోయి హైకోర్టు కూలగొట్టన్నాక వివరణ ఇచ్చినాక ఇప్పుడు పర్మిషన్లకు అడిగితే రెగ్యులరైజ్ చేయమంటే ప్రజలు కూడా ఇష్టం వచ్చినట్టే కట్టుకుంటారు. సో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఉన్నటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇష్టానుసారంగా వసూలకి పాల్పడి మోచేతి నీళ్ళ రాజకీయ నాయకుల దగ్గర బానిసలుగా వండుకుంటా ఈనాడు ఈ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ కారణం. ఈనాడు హైడ్రా ఏదైతే కూలగొడుతున్నదో దానికి కూడా అధికారులే కారణం. ఈనాడు నిరుపేద ప్రజలు ఒక ఇల్లు అక్రమంగా కట్టుకొని ఇస్తారా ఎక్కడన్నా? పైసలు ఇస్తే డబ్బు నోడు పలుకుబడి ఉన్నోడు డబ్బు ఇస్తే ఏమన్నా కట్టుకో, చెరువు మధ్యలో కూడా ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం ఇస్తున్నారు అధికారులు. కట్టుడు కూలగొట్టుడు ప్రజాధనం, ప్రజల పైసలేం కష్టపడి కట్టిరా, సొమ్ము మన చెమటోర్చి కట్టిరా? ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే చర్య జమీలీ ఎన్నిక ఎన్నికలపై ప్రధాని మోడీ వ్యాఖ్య. జమీలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికకు కేంద్ర కేబినెట్ పచ్చజెండా ఊపడంతో దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న కమిటీ సిఫార్సులను ఆమోదించింది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్స్ వేదికగా స్పందించారు. దేశ ప్రజాస్వామ్యాన్ని మరింత శక్తివంతంగా, భాగస్వామ్యుతంగా మార్చే కీలక ముందడుగా పేర్కొన్నారు. ఉన్నత స్థాయి కమిటీని నాయకత్వం వహించినందుకు, నివేదిక రూపకల్పనలో భాగంగా అన్ని వర్గాలతో విస్తృత చర్చలు జరిపినందుకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అభినందనలు తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నికలు విధానాన్ని అమలు చేయడం ద్వారా ఎన్నికల ప్రక్రియ సులభవంతం అవుతుంది, తద్వారా వేగవంతమైన ఆర్థికాభివృద్ధి సాధ్యమని కమిటీ తన నివేదికలో పేర్కొంది. పదే పదే ఎన్నికల వల్ల వలస కార్మికులు పలుమార్లు ఓటేయడం కోసం సెలవులపై తమ ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. దీంతో ఉత్పత్తిలో అంతరాయం కలుగుతోందని వెల్లడించింది. దీన్ని నివారించాలంటే జమీలీ ఎన్నికలే ఏకైక పరిష్కారమని పేర్కొంది. దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. పద్దెనిమిది పద్దెనిమిదవ పద్దెనిమిది రాజ్యాంగ సవరణలను ప్యానెల్ సిఫార్సు చేసింది. సో వీటిపైన సమీక్షలు నిర్వహించుకొని సో జమీలీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే ఒకే దేశం ఒకే ఎన్నిక పాలసీని ముందుకు తీసుకొస్తూ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఎక్కడైతే ఉద్యోగవంతులు ఉంటారో ఉన్నటువంటి ఆ వేరే ఆ స్టేట్స్ నుంచి వచ్చే ఉద్యోగాలు వేరే స్టేట్లలో చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి సి సో ఈ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉన్నటువంటి వారి వారి జాబ్ని విడిచిపెట్టి ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి సెలవులు పెట్టడం. సో ఈ విధంగా ఆ ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ మ్యానుఫ్యాక్చర్ ప్రొడక్షన్ కానీ కంపెనీస్ ఇండస్ట్రీలలో చాలా మటుకు స్తంభించిపోతుంటాయి. సో ఆ విధంగా నిర్ణయాలు తీసుకొని ఈనాడు ఆ కేంద్ర కమిటీ ఏదైతే ఉందో అందరు అధికారులతో కూర్చొని సమీక్ష నిర్వహించి జమీలీ ఎలక్షన్స్ కి ముందుకు తీసుకొచ్చినప్పుడు ఈ విధమైనటువంటి సమస్యలను మనం తొలగించుకోవచ్చు అన్నట్టుగా అందరు అధికారులతో సమావేశం నిర్వహించుకోవచ్చు. సో ఇది కూడా పాస్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తూ నరేంద్ర మోడీ గారు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. సో ఇది మనం చూస్తూ ఉన్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.